Parchur TDP కూటమి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు అన్నారు. కారంచేడు మండలం కుంకల్మర్రు గ్రామంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఏలూరు సాంబశివరావుకు గ్రామం అంతా కదలి వచ్చి ఘన స్వాగతం పలికారు. మహిళా తల్లులు మంగళ హారతులిస్తూ దీవెనలు చెప్తూ సాంబశివరావు వెంట నడిచారు. కొంతమంది అభిమానంతో ఎడ్ల బండిపై అధిరోహించి ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని కోరగా ఏలూరి సాంబశివరావు ఎడ్ల బండిపై నుండి ప్రజలకు అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అడుగడుగున ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావుకు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామం యావత్తు పాల్గొని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు విజయం సాధించాలని నినాదాలు చేశారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనా.